Okay, you can start.
స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు, ఘనమైన దేవానికి స్తోత్రాలు, ఆలోచనకర్త మీకు స్తోత్రాలు ప్రభువా. అసమానుడా మీకు స్తోత్రం, అతి పరిశుద్ధుడా మీకు స్తోత్రం, అతి సుందరుడా మీకు స్తోత్రం, అతి మనోహరుడా మీకు స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. దయగల దేవానికి స్తోత్రాలు, సర్వాధికారి స్తోత్రాలు. యేసయ్యా వందనాలు, యేసయ్యా వందనాలు, యేసయ్యా వందనాలు, యేసయ్యా వందనాలు ప్రభా. ఈ యొక్క ఉదయంలో తండ్రి మరి ఒక్కసారి దేవా అయా ప్రార్థించుటకు, మొరపెట్టుటకు, అనేకుల కొరకు విజ్ఞాపన చేయుటకు అయా మీరు నడిపించినందుకే మీకు స్తోత్రాలు ప్రభా. మాకు మెలకువనిచ్చినారు, మీకు స్తోత్రాలు. దయగల దేవా మీకు వందనాలు. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. మహోన్నతుడా మీకు స్తోత్రాలు, మహాగణ మీకు స్తోత్రాలు, సర్వాధికారి మీకు స్తోత్రాలు. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. దయగల దేవానికి వందనాలు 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 వందనాలు. స్తోత్రం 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 స్తోత్రం. స్తుతి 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 స్తుతి. హల్లెలూయా హల్లెలూయా. ప్రభు తండ్రి ఈరోజు ప్రార్థన ద్వారా అద్భుతాలు జరిగించండి, సూచక్రియలు జరిగించండి, మహత్కార్యములు జరిగించండి. దయగల దేవానికి స్తోత్రాలు స్తోత్రాలు ప్రభా. ఈరోజు యొక్క ప్రార్థన ద్వారా తండ్రి ప్రతి ఒక్క పాప శాపం కొట్టివేయబడాలి ప్రభా. అయా మీకు వందనాలు వందనాలు. పడిపోయే స్థితి నుండి ప్రభా లేపబడాలయ్యా. దేవానికి స్తోత్రాలు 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 ప్రభా. అయా మీకు వందన. ప్రార్థనలో తోడుగా ఉండండి, మీ కృపలో భద్రపరచండి భద్రపరచండి తండ్రి. మీకు స్తోత్రం స్తోత్రం ప్రభా. యేసయ్యా స్తోత్రాలు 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 స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు, దయగల దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నా. కృపామయుడా మీకు స్తోత్రాలు, దయామయుడా మీకు వందనాలు. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. యేసయ్యా తండ్రి అయా మా ప్రార్థన ఆలకించండి. దయగల దేవానికి స్తోత్రాలు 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 స్తోత్రాలు. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను స్తుతించుట మానను, ఆరాధనాపను, స్తుతించుట మానను, నేను స్తుతించుట మానను, స్తుతించుట మానను, నేను స్తుతించుట మానను. కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారిన, కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారిన, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. ప్రేమ అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే. ఆరాధన ఆపను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, నేను స్తుతించుట మానను, స్తుతించుట మానను, నేను స్తుతించుట మానను, స్తుతించుట మానను, నేను స్తుతించుట మానను. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వాధికారి మీకు స్తోత్రాలు, సర్వసృష్టికర్త మీకు స్తోత్రాలు, ఘనమైన దేవానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మహోన్నతుడ మీకు స్తోత్రాలు, మహాగణ మీకు స్తోత్రాలు, సర్వాధికారి మీకు స్తోత్రాలు, సర్వసృష్టికర్త మీకు వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం. ఘనమైన దేవానికి స్తోత్రాలు, ఆలోచనకర్త మీకు స్తోత్రాలు, మహోన్నతుడ మీకు స్తోత్రాలు, మహాగణ మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసయ్యా వందనాలు, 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 వందనాలు. స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభా తండ్రి, అయా ఈ సమయంలో ప్రభా అనేకులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనేకులతో మీరు మాట్లాడమని అడుగుతున్నాను. అయా ఏమైనా చేయగల దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. అయా కథ మొత్తం మార్చగల దేవా మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అసమానుడా మీకు స్తోత్రం, అతి సుందరుడా మీకు స్తోత్రం, ఆలోచనకర్త మీకు స్తోత్రం, నిత్యుడవు తండ్రి మీకు స్తోత్రం, సమాధానకర్త నీకు స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. మమ్మల్ని నడిపించువాడా మీకు స్తోత్రం, నిలబెట్టువాడా మీకు స్తోత్రం, కృపచూపువాడా మీకు స్తోత్రం, లేవనెత్తువాడా మీకు స్తోత్రాలు, స్తోత్రాలు. ప్రేమగల తండ్రి మీకు స్తోత్రం, అబ్బా తండ్రి మీకు స్తోత్రాలు, దయగల దేవానికి స్తోత్రాలు. హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభా, ఈ సమయంలో ఎంతమంది అయితే ప్రయాణంలో ఉంటున్నారో అయా ప్రయాణం చేస్తున్న బిడ్డలందరినీ ప్రభా నీవే జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను ప్రభా. అయా నీవే జ్ఞాపకం చేసుకోండి. దయగల దేవా మీకు స్తోత్రం తండ్రి. సురక్షితంగా ప్రభా తండ్రి వారు అనుకున్న గమ్యస్థానం చేరుట చేరుటకు సహాయం చేయండి. దయగల దేవానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మహోన్నతుడా మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. కృపామయుడా మీకు స్తోత్రాలు, దయామయుడా మీకు స్తోత్రాలు. యేసయ్యా వందనాలు, యేసయ్యా వందనాలు, యేసయ్యా వందనాలు, యేసయ్యా వందనాలు. దయగల దేవానికి స్తోత్రాలు, సర్వాధికారి మీకు స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నడిపించండి, నడిపించండి, కృప చూపండి ప్రభా తండ్రి. అయా ఈ ప్రార్థన ద్వారా ప్రభా అనేక జీవితాల్లో గొప్ప కార్యాలు.